చేరుకుని క్షతగాత్రులను కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. అందరూ కూడా ప్రజాప్రతినిధులు, అదేవిధంగా స్థానికంగా ఉన్న వైద్యులు అందరూ కూడా అక్కడికి చేరుతున్నారు. ఎక్స్క్లూజివ్గా మనం iNews లో చూస్తున్నాం. సిదిరి అప్పలరాజు అంబులెన్స్ లో క్షతగాత్రులకు వైద్యం చేస్తున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. మరోవైపు స్థానిక ప్రజాప్రతినిధి గౌతు శిరీష కూడా అక్కడకు చేరుకున్నారు. రామ్ అచ్చెన్నాయుడు కూడా అక్కడకు చేరుకుని ఎక్కడికక్కడ చర్యలను పర్యవేక్షిస్తున్నారు.
ఉన్నప్పటికీ పోలీసులు పూర్తిగా దీన్ని విస్మరించినప్పటికీ రాజకీయాలు మాట్లాడేటటువంటి ఉద్దేశం అయితే నిజంగా లేదు. బట్ మాకు చాలా ఆవేదన ఉంది. మా ఇల్లు ఇక్కడికి ఒక పావు కిలోమీటర్, అరగంట, అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఉదయం 7:30కి ఇక్కడ ఉన్నటువంటి మా వార్డ్ ఇన్ఛార్జ్, సార్ జనాలు విపరీతంగా వస్తున్నారు, అసలు అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయో ఒకసారి మీరు పర్సూ చేయండి అని చెప్పి మా వైస్ చైర్మన్ ఫోన్ చేశారు. చాలా పెద్ద ఎత్తున జనాలు వస్తున్నారు, అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు ఉన్నారని చెప్పడానికి ట్రై చేసినా కానీ ఎవరు రెస్పాండ్ అయినటువంటి పరిస్థితి లేదు. ఇది ఏ రకంగా దీన్ని మనం ఇంటర్ప్రిట్ చేయాలో కూడా అర్థం అవడం లేదు.
సార్, మీరు ఒక డాక్టర్గా ఇక్కడికి వచ్చి ఎవరికైనా వైద్యం అందించారా సార్ ఇప్పుడు స్పాట్లో?
సిపిఆర్ చేశానండి, సిపిఆర్ చేశాను, ఇద్దరికి సిపిఆర్ చేశాను.
ఎంతమందిని చేసి ఉంటారు సార్?
వాళ్ళు గ్యాస్పింగ్ స్టేజ్లో ఉన్నారు. సిపిఆర్ చేస్తే రిథమ్ అది రెస్టోర్ అయింది. ఇమీడియట్లీ గవర్నమెంట్ హాస్పిటల్ పంపించండి. I don't know the status right.
ఇల్లు లేదు నాయన.
లేదమ్మా, కొంచెం మిస్ అయింది.
ఇదిగో ఈ పాప.
పట్టణాల పోతే హాస్పిటల్కి పట్టణాలు ఎప్పటికైనా మనము కానివ్వండి.
నాయనా, ఒక్క పోలీసులు కట్టలేదు. ఎంత జనం దారచింత.
నిర్మించారు. కానీ ఇంతకు ముందు మనం మాట్లాడుకున్నట్టుగా రైలింగ్ అనేది సరిగా లేదు. ఆ రైలింగ్ వ్యవస్థ పకడ్బందీగా లేదు. 1500 నుంచి 2000 మంది భక్తుల వరకే ఆలయంలోకి భక్తులు ప్రతి శనివారం కూడా తరలి వస్తారు. కానీ ఘటనపై లేటెస్ట్ ఇప్పుడే అందుతున్న బ్రేకింగ్ చూస్తున్నాం. మొత్తంగా ప్రధానమంత్రి కూడా ఘటనపై ఆరా తీసినట్టుగా తెలుస్తుంది. సీఎం చంద్రబాబుతో ప్రధానమంత్రి మాట్లాడుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇక ఘటన ఎలా జరిగింది ఏంటి అని కూడా సీఎం నుంచి పీఎం ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఇక చంద్రబాబు నాయుడు అయితే ఘటనా స్థలానికి అక్కడ ఉన్న స్థానిక ప్రజాప్రతినిధులంతా హుటాహుటిన వెళ్లి సహాయక చర్యలు అందించాలని కూడా అక్కడ ఉన్న అధికారులను, స్థానిక ప్రజాప్రతినిధులను ఆదేశించారు. ఇక శ్రీకాకుళం నుంచి ఉన్న మంత్రి అచ్చెన్న కూడా అక్కడే సహాయక చర్యల్లో పాల్గొన్నారు. వైద్యులను అడిగి వివరాలు తెలుసుకుంటున్న పరిస్థితి. ఇక ఘటనకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కాంతి జాయిన్ అవుతున్నారు. కాంతి, చూస్తున్నాం iNews exclusive visuals మనకు క్లియర్ కట్ గా కనిపిస్తున్న పరిస్థితి. ఆలయాన్ని సర్వాంగ సుందరంగా నిర్మించారే తప్పితే భక్తుల భద్రతకు ఎక్కడా కూడా ఎటువంటి ప్రమాణాలు పాటించలేదు. మనం నార్మల్గా తిరుపతిలోను, శ్రీశైలంలోను, యాదగిరిలోను ఎక్కడికక్కడ క్యూ లైన్లు చూస్తాం. ఆ క్యూ లైన్లకు భిన్నంగా ఇక్కడ క్యూ లైన్లు ఉన్న పరిస్థితి. నార్మల్గా మన ఇళ్లలో ఏవైతే స్టెప్స్ ఉంటాయో ఆ స్టెప్స్ పైకి వెళ్లేందుకు మనం రైలింగ్ ఏదైతే ఏర్పాటు చేసుకుంటామో అదే రైలింగ్ స్పష్టంగా మనకు విజువల్స్లో కనిపిస్తున్న పరిస్థితి. అంటే భద్రతకు పూర్తి తిలోదకాలు ఈ ఆలయం వదిలేసిందనే చెప్పాలి. ఆలయ నిర్లక్ష్యమే ఈరోజు ఈ నిండు ప్రాణాలు బలి కావడానికి కారణమని కూడా ప్రాథమిక విచారణలో తేటతెల్లమవుతున్న పరిస్థితి. ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి కాంతి?
యావంశీ, శ్రీకాకుళంలో ఈ రోజు చోటు చేసుకున్నటువంటి ఘటన తొక్కిసలాట ఏదైతే ఉందో అది పూర్తిగా తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేస్తుందని చెప్పుకోవాలి. ఈ తొక్కిసలాట జరిగినటువంటి ఆలయానికి సంబంధించి ప్రస్తుతం అంటే మృతులు ఇప్పటివరకు 10 మంది మృతి చెందినట్లుగా ప్రాథమిక సమాచారం మేర తెలుస్తోంది. ఇక మృతుల సంఖ్య మరింత పెరగవచ్చు అనే ఆందోళన కూడా వ్యక్తమవుతుంది. ఇక ఇది ప్రైవేట్ ఆలయం కావడం వల్ల పెద్దగా ఏర్పాట్లు చేయలేదు అనేటువంటి ఒక వాదన అయితే వినిపిస్తోంది. అయితే ఈ వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించి ఒక ప్రసిద్ధి చెందినటువంటి ఆలయంగా గుర్తింపు ఉంది. అలాగే కార్తీక మాసంలో ఈ రోజు ఏకాదశి కావడం వల్ల తెల్లవారుజాము నుంచి కూడా భక్తులు పోటెత్తారు. అయితే ఈ భక్తులు ప్రతి ఏటా కూడా స్వామివారి ఆలయానికి ఇలాగే వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఆలయ అధికారులు చేయవలసినటువంటి ఏర్పాట్లు అయితే సరిగా చేయలేదని చెప్పుకోవాలి. పూర్తిగా నిర్లక్ష్యం అనేది అక్కడ కనిపిస్తోంది. అయితే దీనికి తగినట్లుగా ఏదైతే భక్తుల రద్దీకి అనుగుణంగా సరైన చర్యలు, ఏర్పాట్లు ఎక్కడా చేయకపోవడం వల్లే ఈ దుర్ఘటన జరిగినట్లుగా తెలుస్తోంది. ఈ రోజు భక్తులు అధిక సంఖ్యలో రావడం అనేది ప్రతి ఏటా ఆనవాయితీగా వస్తుందని అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. ఇక ఈ ఘటన పైన సీఎం చంద్రబాబు నాయుడు స్పందించారు. ఈ ఆలయంలో జరిగినటువంటి తొక్కిసలాట ఏదైతే ఉందో అది ఘటన కలిసివేసింది. దురదృష్టకర ఘటనలో భక్తులు మరణించడం అనేది అత్యంత దురదృష్టకరం అని చెప్తూనే మృతులకు కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. అలాగే గాయాల పాలైన వారికి మెరుగైన సత్వర చికిత్స అందించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో పాటు ఘటనా స్థలానికి వెళ్లి సహాయక చర్యలు చేపట్టాల్సిందిగా స్థానిక అధికారులకు, ప్రజాప్రతినిధులకు సూచించడం జరిగింది. అయితే అక్కడ ప్రస్తుతం పరిస్థితి చూస్తే కాస్త చాలా హృదయ విదారకంగా ఉందని చెప్పుకోవాలి. భక్తులు రద్దీ పెరుగుతున్నప్పటికీ కూడా ఎటువంటి ఏర్పాట్లు చేయకపోవడం వల్లే తమ వారిని దూరం చేసుకున్నాము అంటూ అక్కడ కుటుంబ సభ్యుల రోదనలు అయితే మిన్నంటున్నాయి. అయితే ప్రజాప్రతినిధులంతా అక్కడికి వెళ్లి స్థానిక మంత్రి కూడా అక్కడికి వెళ్లి సహాయక చర్యల్లో పాల్గొనాలని ఆదేశాలు జారీ చేయడంతో పాటుగా అటు హోంమంత్రి కూడా దీనిపైన స్పందించారు. మిగిలిన మంత్రులంతా కూడా చనిపోయిన వారికి దిగ్భ్రాంతిని వ్యక్తం చేయడంతో పాటు ప్రభుత్వం ఖచ్చితంగా ఎవరైతే మృతుల కుటుంబాలకు, గాయాల పాలైన వారికి అండగా ఉంటుందని చెప్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం అక్కడ సంఘటనా స్థలం దగ్గర మాత్రం ప్రస్తుతం సిబ్బంది అక్కడ ఉన్నటువంటి అంటే సహాయక చర్యలు చేపట్టడంలో మృతదేహాలను స్వాధీనం చేసుకోవడంతో పాటు
కాంతి లేటెస్ట్ అప్డేట్ మనకు ఒకటి అందుతుంది. మొత్తంగా ఈ ఆలయానికి సంబంధించి ఏకాదశి పర్వదినాన దర్శించుకుంటే మంచి జరుగుతుంది. తిరుపతిలో ఏ విధంగా అయితే దర్శనం చేసుకుంటే మనకు పుణ్యం లభిస్తుందో ఇక్కడ ఏకాదశి పర్వదినాన దర్శనం చేసుకుంటే అంత పుణ్యం లభిస్తుందంటూ ప్రచారాన్ని కూడా హోరెత్తించిన పరిస్థితి. సామాజిక మాధ్యమాల్లో కూడా ఈ విషయంపై పెద్ద ఎత్తున ప్రచారాన్ని హోరెత్తించారు. పెద్ద ఎత్తున ప్రచారం జరగడంతోనే ఈరోజు భక్తులు అంతమంది తరలి వచ్చారని కూడా తెలుస్తుంది. అంటే ప్రతి శనివారం మీరు అన్నట్టుగా 1500 నుంచి 2000 3000 మంది వచ్చే కెపాసిటీ ఉన్న ఆలయానికి 25,000 మంది భక్తులు తరలి రావడానికి ప్రధాన కారణం సోషల్ మీడియాలో మితిమీరిన ప్రచారం చేయటం వల్లే భక్తులు ఈరోజు ఇంతగా తరలి వచ్చారని తెలుస్తుంది. అంటే సోషల్ మీడియాలో కొన్ని వార్తలు ఏ విధంగా ప్రజలను ప్రభావితం చేస్తున్నాయనేది కూడా స్పష్టంగా తెలుస్తున్న పరిస్థితి. ఈ సోషల్ మీడియాలో ప్రచారాన్ని అటు ఇంటెలిజెన్స్ కానీ ఇటు ఆలయ కమిటీ కానీ అంచనా వేయలేకపోయింది. ఆలయ కమిటీ సొంతంగా భద్రతను అప్పటికప్పుడు ఏర్పాటు చేయలేకపోయింది. ఒక్కసారిగా ఇంతమంది జనం వస్తారని అక్కడ పోలీస్ ఇంటెలిజెన్స్ కానీ ఇక్కడ ఆలయ సిబ్బంది కానీ ఎవ్వరూ కూడా ఊహించలేదు. సోషల్ మీడియాలో మితిమీరిన ప్రచారమే ఈరోజు ఈ ఘటనకు కారణమన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎలా చూడాలంటారు ఈ సోషల్ మీడియా ధోరణిని?
ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో దాంట్లో ఈ మాసం అంతా కూడా కార్తీక మాసం కావడము, అలాగే ప్రబోధిని ఏకాదశి అంటారు ఈ రోజుని, అది కూడా శనివారం కావడంతో భక్తులు వెంకటేశ్వర స్వామి ఆలయానికి పోటెత్తారని చెప్పుకోవాలి. సాధారణంగా భక్తులు దాదాపుగా రోజుకి 2000 నుంచి 3000 మంది ఉండే భక్తులు కాస్త ఈ సోషల్ మీడియా ప్రభావం ఏదైతే ఉందో, ముక్కోటి ఏకాదశి రోజు ఏదైతే చిన్న వెంకటేశ్వర స్వామిని వైకుంఠ ద్వారా దర్శనం చేసుకుంటే ఎటువంటి ఇది వస్తాయో అలాంటి సకల శుభాలు కలుగుతాయనే ఒక ప్రచారం అయితే జోరుగా జరగడంతో ఆలయానికి భక్తులు పోటెత్తినట్లుగా తెలుస్తోంది.
Yeah right Kanthi, exclusive visual మనం చూస్తున్నాం. వైసీపీ నేత సిదిరి అప్పలరాజు అక్కడకు చేరుకుని సిపిఆర్ చేశారు. ఇంతకు ముందే కొద్దిసేపటి క్రితం iNews మాట్లాడారు. మాట్లాడిన టైంలో తనకు స్థానికుల నుంచి సమాచారం అందింది. ఈరోజు పెద్ద ఎత్తున ఆలయానికి జనాలు తరలి వస్తున్నారు, ఎప్పుడూ చూడలేదు ఇంత జనం ఎందుకు తరలి వస్తున్నారో, భద్రతా ఏర్పాట్లయితే ఏం లేవు, అక్కడ ఏం జరుగుతుందో ఏంటో కూడా అర్థం కాని పరిస్థితి అంటూ తనకు తన సన్నిహితులు చెప్పిన పరిస్థితి అంటూ కూడా iNews Sidiri Appalaraju పంచుకున్న పరిస్థితి. అంటే ఎక్కడ ఎవరు కూడా ఊహించకుండానే ఇంత జనం తరలి వచ్చారా ఏంటి, అసలు ఎలా చూడాలంటారు?
అంటే ఒక ఆలయానికి భక్తులు వెళ్ళడం అంటే సాధారణంగా ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఆలయానికి వెళ్తూ ఉంటారు. అందులోనూ ఈ రోజు ఏకాదశి పర్వదినం కావడంతో వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు ఎక్కువగా వెళ్ళే అవకాశం ఉంది. దీంతో పాటుగా వస్తారనే అంచనాని, అంటే ప్రతి ఏటా ఈ రోజు జరిగేటువంటి కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాలలో భక్తులు పాల్గొనడం అనేది ఆనవాయితీగా వస్తున్నప్పటికీ కూడా ఈ ఏదైతే అకస్మాత్తుగా వచ్చినటువంటి జనసందోహాన్ని వారిని క్యూ లైన్ లో పంపించడం కావచ్చు, లేదా వారికి క్రమబద్ధీకరణ చేయడంలో కూడా ఆలయానికి సంబంధించినటువంటి సిబ్బంది పూర్తిగా ఫెయిల్ అయ్యారని చెప్పుకోవాలి. దాని కారణంగానే ఇంతటి ఘోరం అంటే చోటు చేసుకుంది. దాదాపుగా అక్కడ ఉన్నటువంటి సంఘటన ఎక్కడైతే జరిగిందో సమీప పోలీస్ స్టేషన్ కి ఈ సమాచారం ఇచ్చినప్పటికీ అయినట్లయితే పోలీసులు కూడా ప్రొటెక్షన్ ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. అయితే వారు కనీసం ఆ సమాచారం కూడా ఇవ్వకపోవడం వల్ల ఇటువంటి ఘటన జరిగిందని చెప్పి కూడా భావించవచ్చు. ఎందుకంటే ఈవెన్ పోలీసులు ఉన్నప్పటికీ ఉన్నా కూడా అక్కడ క్యూ లైన్స్ లో వెళ్ళడం కావచ్చు, ఒకరినొకరు తోసుకుంటున్నప్పుడు కూడా కాస్త క్రమబద్ధీకరించే అవకాశం ఉండేది. అయితే ఎక్కడా కూడా అటు పోలీస్ ప్రొటెక్షన్ కావచ్చు, ఇటు ప్రైవేట్ ఫోర్స్ ని ఎవరు కూడా డిప్లాయ్ చేసుకోకపోవడం వల్లే ఇంతటి ఘటన చోటు చేసుకుందని చెప్పుకోవాలి. ఇక ఆలయ పరిస్థితి పరిసర ప్రాంతాల్లో అయితే ప్రస్తుతం తీవ్ర ఉద్రిక్తతగానే ఉందని చెప్పుకోవాలి. అక్కడ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని అక్కడ ప్రస్తుతం కావలసినటువంటి సహాయక చర్యలు చేపడుతున్నప్పటికీ కూడా ఆలయ భద్రతా ఏర్పాట్లలో ఖచ్చితంగా నిర్లక్ష్యం ఉంది అనేది అయితే ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి విజువల్స్ బట్టి కానీ, లేకపోతే అక్కడ నేతలు కానీ నాయకులు కానీ అక్కడ భక్తులు స్థానికంగా ఎవరైతే ఇబ్బంది పడ్డ భక్తులు ఉన్నారో భక్తులు చెప్పిన దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ ఆలయానికి సంబంధించి ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వానికి అంటే దేవాదాయ శాఖలో పరిధిలో లేదని కూడా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో ప్రైవేట్ గుడి ఏదైతే నిర్వాహకులు ఉన్నారో నిర్వాహకులు కమిటీ దీనికి సంబంధించినటువంటి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లే ఈ తొక్కిసలాట జరిగినట్లుగా ప్రాథమిక అంచనాకు వస్తుంది. అయితే దీనికి సంబంధించి అధికారులు ప్రస్తుతం అయితే అక్కడ రైలింగ్ ఎక్కడైతే విరిగి పడిపోయి ఒకసారిగా ఒకరి మీద ఒకరు పడడంతో ఈ తొక్కిసలాట జరగడం కావచ్చు, లేకపోతే ఊపిరి ఆడకపోక చనిపోయిన వారందరూ కూడా చెప్తున్నారు. ఇక మరింత మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు అక్కడ ఉన్నటువంటి వారికి సహాయక చర్యలు, వైద్య సదుపాయాలన్నీ కూడా కల్పించాలని కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది.
Right, thank you Kanthi.
Sir sir చెప్పండి సార్, సార్ చెప్పండి సార్, సార్ సార్ డోర్ తీయండి, డోర్ తీయండి.
ప్రమాదం తర్వాత ఆలయంలో భయంకరమైన దృశ్యాలైతే కనిపిస్తూ ఉన్నాయి. ఆ రైలింగ్ మొత్తం కూడా విరిగిపోయిన పరిస్థితి, ఎక్కడికక్కడ నిశ్శబ్దం రాజ్యమేలుతుంది. గోవింద నామస్మరణతో ఈరోజు పండగ పూట ఆలయంలో పూజా కైంకర్యాలు జరగాల్సి ఉంది. కానీ ఈ తొక్కిసలాట జరగడంతో ఆలయంలో నిశ్శబ్దం రాజ్యమేలుతున్న పరిస్థితి. భక్తుల గోవిందనామ స్మరణతో మారుమోగాల్సిన దేవాలయం నిశ్శబ్దమైపోయింది. తీవ్ర విషాదం చోటు చేసుకుంది. పండగ పూట రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ తీవ్ర విషాదం నెలకొన్న పరిస్థితి. మరోవైపు చూస్తున్నాం, సీదిరి అప్పలరాజు అక్కడకు చేరుకొని చాలామందికి కూడా సిపిఆర్ చేశారు. ప్రాథమికంగా వారిని పరీక్షించి హుటాహుటిన ప్రభుత్వ ఆసుపత్రులకు తరలించిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. కొందరి నిర్లక్ష్యం ఎంతోమంది నిండు ప్రాణాలను బలి తీసుకుంది. ఎన్నో కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని నింపింది ఈ ఘటన. తెలుగు రాష్ట్రాల్లో వరుస ఘటనలు జరగటం చాలా కలవరపెడుతున్న అంశం. ఇంతకుముందు జరిగిన ఒక ఘటననే ఇంకా తెలుగు రాష్ట్రాల ప్రజలు మర్చిపోలేదు. అటువంటిది ఇంకో ఘటన ఈరోజు అందరినీ కూడా కలిచివేస్తున్న పరిస్థితి. సో పండగ కావటంతో, అందులోనూ ఏకాదశి కార్తీక మాసం కావటంతో పెద్ద ఎత్తున భక్తులు అక్కడికి తరలి వచ్చారు. ఇంతమంది తరలి రావడానికి సోషల్ మీడియాలో ఈ గుడి గురించి విస్తృతంగా ప్రచారం చేశారు. పర్వదినాన దర్శించుకుంటే స్వామివారి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి విస్తృతంగా ప్రచారం చేయటంతోనే భక్తులు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. మనందరికీ కూడా తెలుసు, కార్తీక మాసం అంటే మహిళలకు ఎంతో ప్రీతిపాత్రం. తెల్లవారుజామునే లేచి స్నానాలను ఆచరించి తెల్లవారుజామునే ఆ స్వామిని దర్శించుకునేందుకు వారు గుడికి వెళ్తూ ఉంటారు. సో అటువంటి క్రమంలో ఆ భక్తి ప్రపత్తులతో వచ్చే మహిళా భక్తులకు అక్కడ భద్రతా ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది. వారందరికీ దర్శనం సులువుగా అయ్యేలా ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది. కానీ ఇంతమంది అంటే 1500 నుంచి 2000 మంది ఆలయానికి వచ్చి ఆలయంలో ఉన్న క్యూ లైన్ల తాకిడి అంతవరకే తట్టుకోగలదు. కానీ ఎవరూ ఊహించని విధంగా 25,000 పైచిలుకు జనాలు, అందులోనూ అందరూ కూడా ఒకేసారి ఆ దేవుణ్ణి దర్శించుకుంటారు. ప్రాతకాల పూజలే ఉంటాయి. ఆ ప్రాతకాలంలోనే ఆ దేవుణ్ణి దర్శించుకునేందుకు కార్తీక మాసంలో ఎక్కువ మంది మహిళలు తెల్లవారుజామునే గుడులకు బారులు తీరుతూ ఉంటారు. సో ఒక్కసారిగా భక్తులంతా కూడా గుడికి ప్రాంగణానికి చేరుకున్నారు. వారందరినీ కూడా ఎక్కడా కూడా ఎటువంటి క్యూ మేనేజ్మెంట్ పాటించకుండా అందరినీ కూడా క్యూ లైన్లలో ఒకేసారి వదిలేశారు. కాశీబుగ్గ ఆలయంలో ఆ విగ్రహం ఏదైతే ఉంటుందో స్వామివారిని దర్శించుకోవటం మొదటి స్టేజ్లో ఉంటుంది, అంటే మొదటి అంతస్తులో ఉంటుంది. ఆ మొదటి అంతస్తు పైకి వెళ్ళాలంటే భక్తులు 20 మెట్లు పైకెక్కితే కానీ ఆ దేవదేవుని దర్శనం భాగ్యం లభించదు. ఆ 20 మెట్లు ఎక్కే క్రమంలో మెట్లు కూడా ఏమైనా విశాలంగా ఉన్నాయంటే చాలా ఇరుకుగా ఉన్న మెట్లు. ఆ ఇరుకు మెట్ల పైకి వచ్చిన జనాన్ని వచ్చినట్టుగా వదిలివేశారు. అందులోనూ వెళ్లేందుకు వచ్చేందుకు కూడా ఒకే దారి ఉండటం అనేది ఈ విషాదం చోటు చేసుకోవటానికి కారణమైందని కూడా స్థానిక భక్తులు చెబుతున్న పరిస్థితి. అంటే ఆలయ సిబ్బంది మొత్తంగా నిర్లక్ష్యం వహించారు. పండగ పూట వారి నిర్లక్ష్యం, అలసత్వం నిండు ప్రాణాలను బలి తీసుకుంది. సో ఇటువంటి ఘటన జరగటం అయితే అందరినీ కలిచివేస్తున్న పరిస్థితి. విజువల్స్లో మనం చూస్తున్నాం, ఒకవైపు తొక్కిసలాట దృశ్యాలు కనిపిస్తూ ఉంటే మరోవైపు ప్రమాదం తర్వాత దృశ్యాలు కనిపిస్తున్నాయి. తొక్కిసలాట దృశ్యాలు చూస్తే గందరగోళంలో భక్తులు ఉన్న పరిస్థితి. అక్కడ ఉన్న స్థానికులే ఆ ఉన్న రైలింగ్ని పీకివేసి ఒక్కొక్కరిని, అంటే మహిళలను, చిన్నారులను, వృద్ధులను అందరినీ కూడా బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఇక ఇప్పుడు మనం చూస్తున్న విజువల్ ఏదైతే ఉందో ప్రమాదం తర్వాత దృశ్యాలు, అక్కడ నిశ్శబ్దం రాజ్యమేలుతుంది. కాశీబుగ్గ ఆలయం శ్రీకాకుళం జిల్లాలో ఉంటుంది. ఒక భక్తుడు తనకు తిరుమల దేవుడి దర్శనం లభించలేదని చెప్పి తానే స్వయంగా తన సొంత ఖర్చులతో తన సొంత పొలంలో 12 ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇటువంటి ఘటన జరుగుతుందని ఎవ్వరూ కూడా ఊహించలేదు. ఘటనపై కొద్దిసేపటి క్రితమే కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు స్పందించారు. శ్రీకాకుళం జిల్లాలో ఈ ఘటన జరగటం అనేది తనను చాలా కలిచివేసిందని చెప్పారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయని చెప్పారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందాల చర్యలు తీసుకోవాలని కూడా తెలిపిన పరిస్థితి. ప్రధానమంత్రి మోదీ కూడా ఘటనపై స్పందించారు. ఈ పండగ పూట ఇంత విషాదం నెలకొనటం తనను తీవ్రంగా కలిచివేసిందని కూడా మోదీ తన ఆవేదనను పంచుకున్న పరిస్థితి. ఇక శ్రీకాకుళం కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంలో తొక్కిసలాట ఘటన తనను తీవ్రంగా కలిచివేసిందని చంద్రబాబు తెలిపారు. ఈ దురదృష్టకర ఘటనలో భక్తులు మృతి చెందడం అత్యంత విషాదకరమంటూ చెప్పారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి కూడా తెలిపారు చంద్రబాబు. అదేవిధంగా అక్కడ ఉన్న స్థానిక నేతలను, నాయకులను హుటాహుటిన కాశీబుగ్గ ఆలయానికి వెళ్లాల్సిందిగా, అక్కడి సహాయక చర్యలను పర్యవేక్షించాల్సింది కూడా హుటాహుటిన సీఎం చంద్రబాబు ఆదేశించిన పరిస్థితి. ఎక్కడా కూడా ఊహించని విధంగా ఈరోజు ఈ ఘటన జరగటం అయితే తనను తీవ్రంగా కలిచివేసిందని చెప్పారు. ఇక ఘటనపై ప్రాథమిక విచారణ పూర్తయిందని తెలిపారు హోంమంత్రి అనిత. ప్రాథమికంగా ఆ రైలింగ్ ఊడిపోవడంతో భక్తులు ఒకరిపై ఒకరు పడిపోవడంతోనే ఈ దుర్ఘటన చోటు చేసుకుందంటూ హోంమంత్రి అనిత తెలిపిన పరిస్థితి. ఇక పోలీసు సిబ్బంది ఎవరూ కూడా అక్కడ లేరు, ఆలయ సిబ్బంది కూడా లేరు. అంత సిబ్బంది భారీ ఎత్తున వస్తూ ఉన్నప్పుడు ఆలయ నిర్వాహకులు ఖచ్చితంగా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. పోలీసు సిబ్బందిని అక్కడ నియమిస్తే ఖచ్చితంగా క్రౌడ్ని వాళ్ళు మేనేజ్మెంట్ చేస్తూ ఉంటారు. ఇటువంటి ఘటనలు జరగకుండా పోలీస్ సిబ్బంది వ్యవహరిస్తూ ఉంటారు. ఆలయ సిబ్బంది అలసత్వం, నిర్లక్ష్యం నిండు ప్రాణాలనైతే బలి తీసుకుంది. పండగ పూట రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర విషాదాన్ని అయితే నిలిపింది. క్షతగాత్రులకైతే మెరుగైన వైద్య చికిత్స అందించేందుకు ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైంది. ఇంకా కాశీబుగ్గ ఆలయంలో పూర్తి స్థాయిలో అక్కడ పర్యవేక్షిస్తున్నారు. గుడిలో ఇప్పుడు ప్రస్తుతమైతే నిశ్శబ్దం రాజ్యమేలుతున్న పరిస్థితి. గోవింద నామస్మరణతో మారుమోగాల్సిన దేవాలయం పండగ పూట తీవ్ర విషాదానికి వేదికైంది. ఇక మనం inews స్క్రీన్పై చూస్తున్నాం. కాశీబుగ్గ ఘటనపై ప్రధానమంత్రి స్పందించారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. మృతుల కుటుంబాలకు 2 లక్షల పరిహారం ప్రకటించారు ప్రధాని. గాయపడ్డ వారికి 50,000 పరిహారం ప్రకటించారు ప్రధాని మోదీ. తొక్కిసలాటలో భక్తులు మృతి చెందడం తనను తీవ్రంగా కలిచివేసిందంటూ తెలిపారు ప్రధాని. గాయపడ్డవారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నానంటూ కూడా దేశ ప్రధాని నరేంద్ర మోడీ తెలిపిన పరిస్థితి. కాశీబుగ్గ ఘటన అందరినీ కలిచివేసింది. ప్రధానమంత్రి మోడీ కూడా దీనిపై స్పందించారు. మోడీ స్పందనను కూడా మనం inews స్క్రీన్పై ఎక్స్క్లూజివ్గా చూస్తూ ఉన్నాం. సో మొత్తంగా ఘటన జరిగింది. క్షతగాత్రులను కాపాడుకోవాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వంపై ఉంది. సోషల్ మీడియాలో విస్తృత ప్రచారాన్ని కల్పించారు. ఆ ప్రచారాన్ని నమ్మి అమాయక భక్తులు తండోపతండాలుగా ఆ దేవుణ్ణి దర్శించుకోవటానికి అక్కడికి వచ్చారు. వచ్చిన భక్తులకు సౌకర్యాలు కల్పించటంలో ఆలయ సిబ్బంది పూర్తి నిర్లక్ష్యం వహించడంతోనే ఈ ఘటన చోటు చేసుకుంది. తొక్కిసలాటకు ప్రధాన కారణం అక్కడ ఉన్న గందరగోళ పరిస్థితులే అని క్లియర్ కట్గా అర్థమవుతున్న పరిస్థితి. ఇంతకుముందు కాంతి చెప్పినట్టుగా, రాజు చెప్పినట్టుగా క్లియర్ కట్గా మనం చూస్తూ ఉంటేనే ఆ విజువల్స్లో అర్థమవుతుంది. మొదటి అంతస్తులోకి వెళ్ళి ఆ దేవుణ్ణి దర్శించుకోవాల్సి ఉంటుంది. ఇరుకు మెట్లు లోప.